హాయ్ అండి, నా సబ్స్క్రైబర్సే నా దేవుళ్ళు. ఏం చేస్తున్నారు అందరు? ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ అయిపోయిందా అందరిది? ఇవాళ లేసానండి, ఇంట్లో చూస్తే దోశ ఇడ్లీ పిండి అంతా ఖాళీ అయిపోయింది. ఏం చేద్దామా అని అనుకున్నాను. చిత్రాన్నం చేసిస్తానంటే పిల్లలు వద్దని అన్నారు. సరే ఉప్మా చేస్తానంటే అసలే వద్దు అని అన్నారు. ఇక ఏం చేయాలో అర్థం కాక పిల్లలకంతా కొంచెం అటుకులు ఉండి అటుకులు ఉప్మా చేసి పంపించేసా. ఎందుకంటే వాళ్ళు రవ్వ ఉప్మా తినరు కాబట్టి నేను కొంచెం రవ్వ ఉంటే రవ్వ ఉప్మా చేసుకున్నా. ఎన్ని కట్టల కొత్తిమీర వేసి చేశాను అనేది నేను చెప్తాను. అసలు ఈ కొత్తిమీర వీడియో ఎందుకు దీంట్లో మిక్స్ చేశాను అనేది కూడా చెప్తాను. ఏంటంటే ఇవాళ మార్కెట్కి వెళ్ళాను. 10 రూపాయలకి 3 కట్టల కొత్తిమీర అనేసి అమ్ముతున్నారు. 10 రూపాయలకి 3 కట్టలు అంటే ఒక్కొక్క కిలో ఒక్కొక్క కట్ట హాఫ్ కేజీ అయ్యేలా ఉంది. అంత పెద్ద పెద్ద కట్టలు అన్నమాట. అట్లాంటి ఒక 6 కట్టలు తీసుకొచ్చిన 20 రూపాయలకు 6 కట్టలు ఇచ్చారు. చూపిస్తాను ఉండండి లాస్ట్లో. దీంట్లో కొంచెమే వేసాను కానీ ఇన్ని కట్టలు కొత్తిమీర ఎందుకు తీసుకొచ్చానంటే మా ర్యాబిట్స్ ఉన్నాయి కదండి, వాటికి ఫుడ్ కోసం తీసుకొచ్చాను. అసలు ఇంత తక్కువ రేటు నేను ఫస్ట్ టైం చూసాను బెంగళూరులో. 10 రూపీస్కి 3 కట్టలు అంటే ఒక్కొక్క కట్ట ఎట్లుందంటే హాఫ్ కేజీ అయ్యేంత పెద్దగా ఉంది. వీడియోలో కరెక్ట్గా కనిపించట్లేదు కానీ లేపి చూస్తే మాత్రం ఒక హాఫ్ కేజీ అయ్యేంత పెద్దగా ఉంది. కొత్తిమీర కట్టలు ఇంత తక్కువ రేట్ అయితే రైతులకు ఏం లాభం ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే లాభమే లాభము. ఎందుకంటే మా ర్యాబిట్స్కి తక్కువలో ఫుడ్ దొరుకుతుంది కాబట్టి. అలాగే ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అబ్బా. అప్పుడప్పుడు లైవ్ వస్తూ ఉంటాను, జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేశారా లేదా కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఏ పెట్స్ ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.